iQOO Z nine X six G B RAM one twenty eight G B. మన బ్రదర్ కొత్త మొబైల్ కావాలి, బ్యాటరీ కెపాసిటీ బాగుండాలి, రఫ్ అండ్ టఫ్ ఉండాలంటే మనం అయితే ఇదే సొల్యూషన్ చేసాము. ఇంకోటి వచ్చేసి ఆరు వేలు బ్యాటరీ కెపాసిటీ ఉంటుంది, అలాగే రఫ్ అండ్ టఫ్ మొబైల్. అలాగే కొత్త మొబైల్ ఆన్లైన్లో పదమూడు వేల ఐదు వందల రూపాయలు, మనం దానికంటే ఏమైనా తక్కువ ఇచ్చినామా లేదా అనేది వాళ్ళ మాటలోనే అడిగి తెలుసుకుందాం. హాయ్ బ్రదర్, ఏం పేరు?
బద్దాలు రంగడన్నా.
రంగడు బద్దలు బద్దలు. ఎట్లా సెల్ ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? నీకు కొత్త మొబైల్ కావాలన్నా కొత్త మొబైల్ తీసుకున్నావు.
కొత్త మొబైలే.
ఎలా ఆన్లైన్ కంటే నీకు ఏమైనా రేట్ తక్కువ ఇచ్చానా లేదంటే ఎలా?
ఆన్లైన్ కంటే తక్కువ ఇచ్చిన దానికి ఇంట్రెస్ట్తో తీసుకున్నాం.
అంతేనా?
అంతే అంతే.
ఓకే, thank you. నీకు ఒక మంచి పౌచ్ గ్లాస్ రెండు అయితే ఫ్రీగా ఇస్తాను బద్దల్.
సరే సరే, హ్యాపీ హ్యాపీ.
హ్యాపీ అనా ఆన్లైన్ కంటే తక్కువ ఇచ్చినందుకు? అన్న హాయ్ నా, సేమ్ పేరేనా?
శేఖర్.
శేఖర్ అన్న. ఇంతకు ముందు కూడా మన దగ్గర ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా ఒకటి, ఐఫోన్ థర్టీన్ ప్రో మ్యాక్స్ తీసుకున్నారు. మళ్ళీ ఇది మొబైల్ ఐక్యూలో ఎవరికైనా ఈ మొబైల్ మన బ్రదర్కేనా?
మా వానికే, మా బావమరిదికే.
ఓకే, ఎలా ఇది రఫ్ అండ్ టఫ్ అన్ని విధాలుగా ఫీచర్స్ కూడా బాగున్నాయి.
వాడు కొంచెం రఫ్ అండ్ టఫ్ వాడతాడు కాబట్టి వాని కోసం ఇదైతే బాగుంటుందని ఇది సెలెక్ట్
ఓకేనా ఓకేనా. ఎట్లనా ఆన్లైన్ కంటే ఏమన్నా తక్కువ ఇచ్చామా లేదంటే లేదా?
లేదు, ఆన్లైన్ కంటే చాలా తక్కువ ఉంది.
తక్కువ ఉందా? హ్యాపీయేనా? Thank you అండి. తెలుసు కదా మన డోర్ నెంబర్ మొబైల్స్ రాగలరు, తీసుకోగలరు. కొత్త మొబైల్ అయినా పాత మొబైల్ అయినా సెకండ్ హ్యాండ్ మొబైల్ అయినా ఎనీ మొబైల్ మంచి రేటుకి ఇస్తే మాత్రమే తీసుకోండి, లేదంటే లేదు. Thank you.